ఒక చిన్న పల్లె పక్కన ఓ ప్రశాంతమైన నది ఉండేది. ఆ నదిలో ఎన్నో చేపలు ఉండేవి. కానీ వాటిలో రెండు చేపలు మాత్రం ప్రత్యేకం. ఒకటి ఎరుపు రంగులో మెరిసే చేప, ఇంకొకటి నీలి రంగులో మెరిసే చేప. ఇవి చాలా మంచి స్నేహితులు. ప్రతిరోజు కలిసి ఆడుకునేవి. నీటిలో చిందులు వేస్తూ సరదాగా గడిపేవి. ఒకరోజు నది దగ్గరకు చిన్నపిల్లలు వచ్చి రాళ్ళు, వలలతో చేపలను పట్టాలని చూశారు. చాలా చేపలు భయపడి దూరంగా ఈదాయి. కానీ ఎరుపు చేప మాత్రం భయంతో స్థిరంగా నిలిచిపోయింది. అప్పుడు నీలం చేప తన స్నేహితురాలు దగ్గరకు వచ్చి, భయపడకు, మనం కలిసి వేగంగా ఈదితే ఎవరూ మనల్ని పట్టుకోలేరు అని అన్నది. అవి ఇద్దరూ కలిసి వేగంగా నదిలో లోతైన ప్రదేశానికి వెళ్ళాయి. చివరికి సురక్షితంగా బయటపడ్డాయి. ఆ రోజు నుంచి ఆ రెండు రంగుల చేపలు ఎప్పటికీ విడిపోకుండా ఒకరినొకరును కాపాడుకుంటూ జీవించుకున్నాయి. నిజమైన స్నేహితుడు కష్ట సమయంలోనే గుర్తుపడతాడు. ఏ సమస్య వచ్చినా ఐకమత్యంగా ఆ సమస్యను దాటే విధంగా చేస్తాడు. మోరల్ ఏటైనా ఉందని అంటే అదే, నిజమైన స్నేహితుడు కష్ట సమయంలో గుర్తుపడతాడు, గుర్తుపట్టి మనల్ని ఆదుకుంటాడు. ఐకమత్యమే మహాభాగ్యం. Thanks for watching.